ఒక్కోసారి సినిమా కథ కంటే సినిమాకి ఉన్న అట్మాస్ఫియర్, టెన్షన్, క్యారెక్టర్స్ మైండ్ లో పడేసుకునే ఫీల్ ఇస్తాయి. Vadakkan కూడా అలాంటి సినిమానే. మొదట స్లో అనిపించిన ఒక్కో ట్విస్ట్ వచ్చేసరికి ఇది వేరే లెవెల్ రా మామ అనిపిస్తుంది. సో ఈ రోజు మనం బ్రేక్ డౌన్ చేద్దాం, Vadakkan నిజంగా వర్త్ వాచింగ్ మూవీనా లేక స్కిప్ చేయాలా? Let's get to the review. Story Kerala backdrop లో జరిగే ఒక మిస్టీరియస్ డిసపియరెన్స్ కేసు చుట్టూ తిరుగుతుంది. మెయిన్ క్యారెక్టర్ తన మిస్సింగ్ అయిన వ్యక్తిని వెతుకుతూ village, locals, rituals, old secrets లోకి దిగి ఒక shocking truth బయటకు తీసుకువస్తాడు. స్టోరీలో ప్రారంభం స్లో కానీ మిడ్ నుండి సస్పెన్స్ ని స్టెప్ బై స్టెప్ బిల్డ్ చేస్తూ చివరికి ఒక సాలిడ్ ట్విస్ట్ ఇస్తుంది. పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే హీరో చక్కగా నటించాడు. ఎమోషనల్ సీన్స్, ఫ్రస్ట్రేటెడ్ మూమెంట్స్ బాగా చేశాడు. విలేజర్స్ రోల్స్ రియలిస్టిక్ గా ఉంటాయి. Especially local slang, behaviour automatic గా సూపర్ గా ఉంటుంది. Camera work biggest plus. Kerala forest, mist night shots cinematic realistic feel ఇస్తాయి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ సస్పెన్స్ కి పర్ఫెక్ట్ గా సూట్ అయింది. ఎడిటింగ్ స్లో కానీ స్టడీ థ్రిల్లర్ ఫీల్ ని ఇంటాక్ట్ గా ఉంచుతుంది. ప్లస్ పాయింట్స్ విషయానికి వస్తే natural acting, strong suspense, Kerala village mood, realistic visuals, climax twist. Minus points విషయానికి వస్తే ఫస్ట్ 20 మినిట్స్ స్లోగా ఉంటుంది. కొన్ని సీన్స్ డ్రాగ్ అవుతాయి. Vadakkan ఒక slow burn suspense thriller. Patience ఉన్న వాళ్ళకి most watch movie. Realistic thrillers ఇష్టపడే వాళ్ళకి సూపర్ రికమెండెడ్ మూవీ ఇది. ఫాస్ట్ పేస్డ్ థ్రిల్లర్స్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి కొంచెం స్లో అనిపిస్తుంది. బట్ ఓవరాల్ గా Vadakkan వర్త్ వాచింగ్ మూవీ. ఇలాంటి ఇంట్రెస్టింగ్ MovieReviews తో మీ ముందుకు రావాలనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.